కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం సాగు విధానాన్ని అందరూ ఆచరించాలని పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు. గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సులో పాల్గొని రైతన్నలను చైతన్యపరిచారు. పంటలకు రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వినియోగించడం వల్ల నేల తల్లిని నిర్జీవం చేస్తున్నామని, భూమిలో ఉండి పంటకు ఉపయోగపడే వానపాములు, అనేక రకాల మిత్రజీవులు చనిపోవడం వల్ల నేల సహజ జీవం కోల్పోతుందని, రసాయనిక ఎరువులు, పురుగు మందులతో పండించే పంటల వలన అందరికీ అనేక రకాల రోగాలు రావడం, వ్యాధి నయం కోసం హాస్పిటల్లో చేరి అప్పులు పాలవడం ప్రతి కుటుంబాల్లోనూ జరుగుతోందని, భూమిని బలోపేతం చేయడానికి, పంట దిగుబడి పెంచడానికి రసాయనిక ఎరువులు తగ్గించి ప్రభుత్వ సబ్సిడీ ద్వారా ఇచ్చే పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు చల్లడం ద్వారా 40 నుండి 50 రోజులను భూమికి మంచి బలం, ఆరోగ్యం చేకూర్చే సహజ సిద్ధమైన ప్రకృతి ఎరువు తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవడం జరుగుతుందని, ఘనజీవామృతం, ద్రవజీవామృతం పంటలకు వాడడం తద్వారా ఆరోగ్యకరమైన పంట పండించడానికి అవకాశం ఉంటుందని పాటంశెట్టి సూర్యచంద్ర రైతన్నలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రకృతి వ్యవసాయ సిబ్బందిని సూర్యచంద్ర అభినందించారు.
నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుడు. జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామంలో జడ్బిఎన్ఎఫ్ సిబ్బంది ప్రకృతి వ్యవసాయం మీద రైతన్నులందరికీ, డ్వాక్రా గ్రూప్ మహిళలకి అందరికి కూడా చైతన్యపరుస్తూ ప్రకృతి వ్యవసాయం యొక్క ఉపయోగం ఏంటి, రసాయనిక ఎరువులు, పురుగు మందులతో చేసే వ్యవసాయం వల్ల నష్టం ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం అనేది చాలా శుభపరిణామం. చెల్లెమ్మలకి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలమ్మా. మీరు ప్రతి ఇంటింటికి తిరిగి అందరినీ కూడా చైతన్యపరచడం అనేది చాలా సంతోషం. మంచి కార్యక్రమం చేపట్టండి. ఈ సందర్భంగా ప్రజలందరికీ, రైతన్నులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది, మనం నేల తల్లిని నిర్జీవం చేస్తా ఉన్నాం రసాయనిక ఎరువులు, పురుగు మందులతో. మళ్ళీ నేల తల్లికి జీవం పోసే ప్రక్రియ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం. మరి ప్రతి రైతు కూడా మనం పంట పొలం ఊడ్చిన దగ్గర నుంచి అది వరి అవ్వచ్చు, అదే రకంగా అపరాలు అవ్వచ్చు, ఏ రకమైన మనం ఆహార ధాన్యాలు తినే వస్తువు ఏదైనా సరే మనం ఊడ్చిన దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు అనేక సార్లు పురుగు మందులు కొడుతూ రసాయనిక ఎరువులతో మనం పంట పండిస్తా ఉన్నాం, విషపూరితం చేస్తా ఉన్నాం మనం తినే ఆహారాన్ని. అదే రకంగా నేల తల్లిని నిర్జీవం చేస్తున్న పరిస్థితి. ఈ రకంగా చేయడం వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అనారోగ్యాలు వస్తా ఉన్నాయి. 20-30 సంవత్సరాలకే అనేక అనారోగ్యాలతో హాస్పిటల్స్ లో చేరుతున్న పరిస్థితి. మరి పూర్వం మన తాత ముత్తాతలు అందరూ కూడా ఆరోగ్యంగా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండేవారంటే ప్రకృతి వ్యవసాయం పాడి పశువులతో వారు చేసేవారు. ఈ రోజు రసాయనిక ఎరువులు, పురుగు మందులతో మనం తినే విషాహారం వల్ల అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జడ్బిఎన్ఎఫ్ పథకం ద్వారా రైతన్నులందరూ కూడా పచ్చిరొట్టె విత్తనాలు ఇస్తా ఉన్నారు. దాంట్లో సుమారు 32 రకాల విత్తనాలు ఉంటాయి. అవి కూడా సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మరి ఇప్పుడు పంటలు కోసారు, మళ్ళీ ఇప్పుడు త్వరలో మళ్ళీ వర్షాకాలం పంటలు వచ్చే లోపు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ఈ పచ్చిరొట్టి ఎరువు విత్తనాలు వేసుకోవడం వల్ల 40-50 రోజుల్లోనే సుమారు 5-6 అడుగులు ఎత్తు ఇది పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ మనం వరి చేను ఊడ్చే నాటికి ఈ 4-5 అడుగులు ఎత్తు ఎదిగిన ఈ పచ్చిరొట్టనంతా కూడా మళ్ళీ మనం భూమిలో దమ్ము చేయడం వల్ల చక్కని ఎరువు తయారై మంచి పోషకాలు తయారై చక్కగా భూమి బలం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు ఏర్పాటు చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పంట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం బయట ఎక్కడో కొనుక్కునే కంటే మన ఇంట్లోనే మనం ఆకుకూరలు, కూరగాయలు మనం ఏ రకమైన ఎరువులు, పురుగు మందులు లేకుండా మరి పశువులు పేడతో కానీ జీవామృతం ఈ రకమైన వాటితో కూడా మనం తయారు చేసుకోవడం వల్ల మంచి అందరూ మన ఆరోగ్యంగా ఉంటాం. మన ఆరోగ్యంగా ఉంటే ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం ఖర్చు పెట్టేది హాస్పిటల్స్ ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నాం. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా అందరూ కూడా బలోపేతం అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి అక్క చెల్లెమ్మలు ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
చక్కగా మొదలుపెట్టాను.
అమ్మ చెల్లెమ్మ.